Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో శ్రీనగర్ కాలనీలో టూ బీహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇదేనమాట ఫ్లాట్ ఎంట్రన్స్. ఇప్పుడు ఫ్లాట్ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇదేనండి ఫ్లాట్. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అనమాట. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. షెల్ఫ్స్ చూస్తున్నారు కదా, అండ్ అలాగే అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో అయితే వచ్చిందండి టోటల్ బిల్టప్ ఏరియా. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా స్పేస్ అండి. కిచెన్కి సైడ్ యూటిలిటీ ఏరియా స్పేస్ కూడా ఇచ్చారు. ఈ ఫ్లాట్కి ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. కిచెన్లో కూడా చూస్తున్నారు కదా, షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. టీవీ యూనిట్ ఏరియా దగ్గర కూడా షెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చిందండి. బెడ్రూమ్స్ కూడా అండ్ అలాగే హాల్ కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. బెడ్రూమ్లో కూడా షెల్ఫ్స్ అయితే చూసారు కదండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూము. ఈ ప్రాపర్టీకి యూడిఎస్ వచ్చేసి మనకి undivided share forty two square yards అయితే వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి ఖమ్మం శ్రీనగర్ కాలనీ, రోటరీ నగర్, ఖమ్మం అండి. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి మనకి per S F T four thousand seven hundred అండి. ప్రైస్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. చూసారు కదా, ఈ ఫ్లాట్ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, కాల్ చేయండి. ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంకా మరిన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.